హాయ్ అండి, క్రేజీ అభి ఛానల్లో ఈరోజు వచ్చేసి క్యారెట్ అండ్ బంగాళదుంపతో ఫ్రై ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. చాలా టేస్టీగా ఉంటుంది, పిల్లలు కూడా ఇష్టంగా తింటారండి. లంచ్ బాక్స్లోకైనా చాలా బాగుంటుంది. ఇది ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తానండి. ఇప్పుడు కళాయి పెట్టుకున్నానండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుందాం. అంటే కళాయి వేడైంది, ఆయిల్ వేసుకున్నాను. ఇప్పుడు ఆయిల్ కూడా వేడైందండి. పోపు దినుసులు వేసుకున్నాం. పోపు దినుసులు ఎలా ఫ్రై అవుతున్నాయి కదండి. కచ్చాపచ్చ దంచుకున్న వెల్లుల్లి కూడా వేసుకోవాలి. ఇందులోకి వచ్చేసి కట్ చేసుకున్న పచ్చిమిర్చి, అలాగే కరివేపాకు, అలాగే కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ కూడా వేసుకోవాలండి. ఇవి కూడా ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు ఉల్లిపాయలు కూడా ఫ్రై అయిపోయాయి కదండి. కట్ చేసి పెట్టుకున్న బంగాళదుంప ముక్కలు, అలాగే క్యారెట్ ముక్కలు, ఇందులోకి వచ్చేసి ఉప్పు వేసుకోవాలండి, తొందరగా ఫ్రై అవుతాయి. ఇలా కలుపుకున్నాం కదండి. ఇప్పుడు దీనిపైన మూత పెట్టుకొని మగ్గించుకుందాం, తొందరగా ఫ్రై అవుతుంది. ఇప్పుడు మూత తీసి చూద్దామండి. ఇదిగోండి, ఇలా కలర్ వచ్చేదాకా కలుపుకొని ఇందులోకి వచ్చేసి పసుపు అవి యాడ్ చేసుకున్నామండి. పసుపు, అలాగే కొద్దిగా ధనియాల పొడి. మసాలాలు ఏమి యాడ్ చేయడం లేదండి, కొద్దిగా ధనియాల పొడి. ఇది కలుపుకోవాలండి.
మళ్ళీ మూత పెట్టుకుని ఒక 2 మినిట్స్ మగ్గించుకుంటే రెడీ అయిపోద్దండి. ఇప్పుడు మూత తీసి చూద్దామండి. 2 మినిట్స్ తర్వాత ఇలా ఫ్రై అవుతుంది కదండి. ఇప్పుడు ఇందులోకి కారం వేసుకుందాం. ఇప్పుడు కలుపుకుందామండి. మరొక 2 నిమిషాలు ఫ్రై చేసుకుంటే అంతేనండి. మూత తీసి చూద్దాం అండి. క్యారెట్ ఫ్రై అండ్ బంగాళదుంప సింపుల్గా రెడీ అయిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుంది, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఇలా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. లైక్ చేయడం లేదు, సబ్స్క్రైబ్ చేయడం లేదు. ఈ వీడియో కనుక నచ్చినట్టుగా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి, బాయ్.